Hi friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బోడకాకరకాయ కర్రీ. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ బోడకాకరకాయ కర్రీని తినడం వల్ల చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయని మన పెద్దలు అనేవాళ్ళు. నాన్ వెజ్కి సమానమైన రేటుతో ఉంటుంది ఈ బోడకాకరకాయ కర్రీ. నా చిన్నప్పుడు మా ఊర్లో చాలా విపరీతంగా చూసేదాన్ని. ఇప్పుడు అంగట్లో మాత్రమే చూస్తున్నాను. ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లారిటీగా చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అంతా హీట్ అయినాక ఇలా పోపు దినుసులు 1 బై 1 వేసుకోవాలి. ఇలా 1 బై 1 పోపు గింజలు వేసుకున్న తర్వాత అందులోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అందులోనే కొంచెం కొత్తిమీరని యాడ్ చేస్తున్నాను. ఇలా గరిటతో ఒకసారి అవి వేగేంతగా కలుపుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఇలా ఒకసారి గరిటతో కలుపుకోవాలి. ఆంధ్ర వాళ్ళకి, అంటే మా హస్బెండ్ సైడ్ వాళ్ళకి ఈ కర్రీ అనేది తెలియదంట. కొంతమందికి మేబీ తెలిసి ఉండొచ్చు. ఇలా చేసి మేము పెట్టాము, తిన్నాక చాలా బాగుందని కామెంట్ చేశాడు. ఇలా పోపు అంతా వేగిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న బోడకాకరకాయని ఇలా వేసుకొని వేయించుకోవాలి. ఇలా పోపు అంతా బోడకాకరకాయలకి పట్టే విధంగా కలుపుకోవాలి. 2 మినిట్స్ వరకు మూత పెట్టుకొని మగ్గనించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి, ఇలా 25% కుక్ అయ్యి ఉంది. తర్వాత మళ్ళీ ఒకసారి గరిటతో ఇలా తిప్పుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ వరకు మగ్గనిచ్చుకోవాలి. స్టవ్ అనేది స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మళ్ళీ 2 మినిట్స్ తర్వాత చూడండి, ఒక 50% కుక్ అయ్యి ఉంది. మళ్ళీ ఒక 2 మినిట్స్ వరకు మగ్గనిచ్చుకోవాలి. అందులో స్పైసెస్ కోసం ఇలా వెల్లుల్లిపాయ కారాన్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా మిక్సీ జార్లోకి 3 టేబుల్ స్పూన్ కారాన్ని, 10 వెల్లుల్లి రెబ్బల్ని తీసుకున్నాను. జీలకర్రని 1 టేబుల్ స్పూన్, 1 టేబుల్ స్పూన్ ఉప్పును యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకున్నాను. చూడండి, ఈ బోడకాకరకాయ కర్రీ అనేది ఆల్మోస్ట్ కుక్ అయినట్టే. ఇలా కుక్ అయిన ఈ బోడకాకరకాయ కర్రీలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వెల్లుల్లి కారాన్ని 3 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. మీరు ఎక్కువ స్పైసీని ఇష్టపడితే ఎక్కువైనా వేసుకోవచ్చు. వెల్లుల్లి వేసాం కాబట్టి ఆల్మోస్ట్ స్పైసీగానే ఉంటుంది కారం అనేది. సో తక్కువ వేసుకున్నా మనకి స్పైసీగానే ఉంటుంది కారం అనేది.
ఆ తర్వాత రుచికి తగ్గ ఉప్పుని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బోడకాకరకాయలకి అంతా ఉప్పు కారం పట్టే విధంగా కలుపుకోవాలి. అంతే అండి, బోడకాకరకాయ కర్రీ రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో ఈ బోడకాకరకాయ కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. చూడండి, లాస్ట్గా మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటూ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Bye bye.